హనుమకొండ కలెక్టరేట్లోని ఐడిఓసి సమావేశ మందిరంలో ఉమ్మడి వరంగల్ జిల్లా నీటిపారుదల శాఖ మరియు పౌర సరఫరాల శాఖలపై జరిగిన సమీక్ష సమావేశం ముఖ్య అతిథులుగా పౌర సరఫరాల మరియు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పాల్గొన్నారు. ఈ సమీక్ష సమావేశంలో ఉమ్మడి వరంగల్ జిల్లా ఎమ్మెల్యేలు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లు మరియు జిల్లాల కలెక్టర్లతో కలిసి పాల్గొన్న భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారు. ఈ సమావేశంలో భూపాలపల్లి నియోజకవర్గంలో ఇరిగేషన్ ప్రాజెక్టులపై ఎమ్మెల్యే మాట్లాడారు.
మన C irrigation C sir
C గారు ఎవరు ఇప్పుడు? C this comes under whom?
Srinivas Reddy గారు.
Srinivasa Reddy గారు, ఇదైతే భూపాలపల్లి ఎమ్మెల్యే అంటున్నాడు.
సార్ అది సార్ అది ఆ, చల్లా ధర్మారెడ్డి గారి పేరు మీద, చల్లా ఇన్ఫ్రా పేరు మీద తీసుకున్నారు.
అవును సార్. లాస్ట్ లాస్ట్ మీటింగ్లో మీరు చెప్పారు సార్, అది క్యాన్సిల్ చేసి మళ్ళీ ఆ, ఇప్పుడు పనిచేసే వాళ్ళకి ఇవ్వండి, తొందరగా పూర్తి చేయమని మీరు చెప్పారు. ఇదివరకు క్యాన్సిల్ కాలేదు, వర్క్ స్టార్ట్ కాకపోవడం వల్ల కొత్త ఆయకట్టు ఐదు వేల ఎకరాలు ఇప్పుడు దీని ద్వారా వస్తుంది సార్, అది పెండింగ్ ఉంది.
శ్రీనివాస రెడ్డి గారు, what is the issue?
Sir, నేను వేరే ఏజెన్సీతో మాట్లాడి సిక్స్టీ సిక్స్ క్లోజ్ చేద్దామని చెప్పి నోటీస్ ఇచ్చి ఏజెన్సీ ఫైనల్ చేసి పోయినా సార్. నేను యూఎస్కు వచ్చా కూడా స్టిల్ ఎస్టీజే ఉన్నది. They have not అది close the contract under sixty C sir. Actually నేను ఫైనల్ చేసి పోయినా, వేరే కాంట్రాక్ట్ కూడా మాట్లాడినా. If they కూడా పర్మిటెడ్ ఈ పాటికి అయిపోతుండే, బట్ ఎస్టీసీ అట్లే ఉంది. నాకు పర్మిషన్ ఇస్తే టూ డేస్ క్లోజ్ చేస్తాను, చేస్తాను.
Two డేస్లో క్లోజ్ చేసి give it somebody else.
Yes sir, yes sir, thank you, thank you.
Sir ఇప్పుడు సమ్మర్ సార్, అది వరి కోతలు అయిపోయింది. ఈ తొంభై ఎనిమిది లక్షలు కట్టి మనం ఆరు మూడు నెలలు దాటిపోయింది. ఆ ఎలక్ట్రిసిటీ పని కూడా తొందరగా పూర్తి చేస్తే మనకు ఐదు వేల ఎకరాలకు కొత్త ఆయకట్టు వస్తుంది సార్. అది కూడా పూర్తి కావాలి. రెండోది సార్,
ఎలక్ట్రిసిటీ పనులు చేయడానికి ఆటంకం ఏంటిది?
స్టాండింగ్ క్రాప్ ఉండే సార్ ఇప్పటిదాకా.
కరెక్టే, బట్ now అంటే how is the irrigation department concern? Electricity department పని చేయడానికి అంటే మేమేం చేయాలని అడుగుతున్నా.
మనం ఏం చేయలేదు సార్. కలెక్టర్ గారు తమరు ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ ఉంది కదా, తొందరగా పూర్తి చేయిస్తే అది ఐదు వేల ఎకరాలు పూర్తి అవుతుంది అనేది ఒక భావన సార్.
ఓకే సార్,
రెండోది సార్, మనకి డిబిఎం థర్టీ ఎయిట్ ఏదైతే ఉన్నదో మనము నైన్టీన్ ఎయిట్ ఎనభై ఎనిమిదిలో సార్ ఎస్ఆర్ఎస్పి ద్వారా మనకు రామప్ప నుంచి ఏదైతే మనకు భీమగన్పూర్ చెరువు, భీమగన్పూర్ నుంచి రామప్ప, రామప్ప నుంచి చలివాకు వస్తుంది సార్. ఈ మూడు వందల తొంభై కోట్లతోని నలభై నాలుగు వేల ఏడు వందల ఎకరాలకు మాకు లింకు కావాలని తమరిని అడిగాం సార్. అయితే ఇప్పుడు అది ఏదైతే కెపాసిటీ లేదు, మేము చేయలేమని చెప్పి ఈఎన్సీ గారు చెప్పారు. అయితే మొన్న మా సిఈ గారు చలివాగు నుంచి వచ్చేటువంటి లైన్కు ఇరవై ఏడు కోట్ల రూపాయలతో గోరుకొత్త పెళ్లికాడ లైన్ కలిపితే నలభై నాలుగు వేల ఏడు వందల ఎకరాలకు నాలుగు మండలాలకు నీళ్లు పారే అవకాశం ఉంటుంది సార్. అది ఇరవై ఏడు కోట్లతోని పని పూర్తయితుంది. దయచేసి అది మంజూరు ఇప్పించాలి సార్. రెండోది సార్, మాకు ఈఎన్సీ గారి దగ్గర ఉండేది సార్.
ప్రపోజల్ ఎక్కడ ఉంది ఇప్పుడు? ఈఎన్సీ గారు సీనియర్ ప్రపోజల్
సిఈ గారికి తెలుసు, అది ఈఎన్సీ గారి దగ్గర ఉంది.
శ్రీనివాస్ రెడ్డి గారు, ప్రపోజల్ ఎక్కడ ఉంది?
పంపించినాము సార్, ఎగ్జామిన్ చేస్తాం sir. Is under consideration sir.
Okay sir, we have a look at it every
మేము పోయినాక ఇద్దరం డిస్కస్ చేస్తాం, చేసి ఫైనల్ చేస్తాం సార్.
okay.
Sir రెండోది సార్, ఇప్పుడు మాకు గ్యాప్ ఆయకట్టు సార్, ములుగు నియోజకవర్గం, భూపాలపల్లి నియోజకవర్గం, మంత్రి నియోజకవర్గం సార్. మనకు ఈఎన్సీ గారి దగ్గర పెండింగ్ ఉంది సార్. ముప్పై ఐదు వేల ఏడు వందల ఎకరాలు గ్యాప్ ఆయకట్టు పూర్తయింది సార్. వెంకటాపూర్ మండలం, ములుగు నియోజకవర్గం, సీతక్క కాన్స్టిట్యున్సీది తొమ్మిది వేల ఎకరాలు, మా భూపాలపల్లి ఇరవై ఐదు వేల ఎకరాలు, శ్రీధర్ బాబు గారిది మంత్రి గారి కాన్స్టిట్యున్సీలో పద్దెనిమిది వందల ఎకరాలు సార్. అది ఫైల్ పెండింగ్ ఉన్నది సార్. తమరు అదొకటి ఆలోచన చేస్తే కొత్త ఆయకట్టు మన అయ్యేటువంటి అవకాశం ఉంది సార్. అది తమరు ఈఎన్సీ గారి దృష్టికి కూడా తీసుకుపోయాను సార్, పరిశీలిస్తామని చెప్పారు.
అది ఎమ్మెల్యే గారు చెప్పింది కొంత గ్యాప్ గ్యాప్ అక్కడ ఉన్నది సార్. ఇక్కడ ఆ ప్రపోజల్స్ వచ్చినాయి సార్. ఒక కొద్దిగా కోల్ మైన్స్ కింద వస్తున్నాయి సార్. అక్కడ కోల్ మైన్స్ ఉన్నాయి సార్ అక్కడ. సో అది కొద్దిగా మళ్ళీ ఒకసారి ఎగ్జామిన్ చేసి ప్రాసెస్ చేస్తాం sir.
What is the water source?
Water source Ramappa sir, problem లేదు సార్. నేను గోదావరి లింక్ కాబట్టి గోదావరి సార్.
సీతక్క కూడా తెలుసు మంత్రి గారు సార్. మా గన్పూర్ గణప సముద్రం కాకతీయులు నిర్మించింది సార్, ఐదు వేల ఎకరాలు ఉంది. అయితే కెనాల్ వర్షాలు వచ్చినప్పుడు వర్షం మొత్తం కెనాల్ అన్ని కొట్టుకుపోతున్నాయి సార్. దానికి ఇరవై కోట్లు ఏదో కెనాల్స్ లైనింగ్ అని మనకు పంపించారు సార్. అదొకటి మంజూరు ఇప్పించాలని విజ్ఞప్తి వచ్చింది సార్.
దానికి వచ్చిందా?
ఈఎన్సీ గారి దగ్గర ఉంది, కొంచెం చూడాలి సార్. ఇంకొక రిక్వెస్ట్, ఇప్పుడు తుపాకుల మన చెక్ డ్యామ్ సార్, బోర్నపల్లి దగ్గర ఒక చెక్ డ్యామ్ నిర్మాణం చేస్తే పన్నెండు వేల ఎకరాలకు నీళ్లు పారే అవకాశం ఉంటే సార్. నిన్న పంటలు కొన్ని ఎండిపోయినాయి. ఆ చెక్ డ్యామ్ అనేది మేము ఎంకరేజ్ చేస్తలేము, కానీ ఆ మానే మానేరు మీద అడ్డంగా దానికి పన్నెండు కోట్ల రూపాయలు అవుతున్నాయి సార్. అది కూడా మన ఈఎన్సీ దగ్గరనే ఉన్నది సార్. కొద్దిగా దయచేసి మంజూరు ఇప్పిస్తే మనకు కొత్త ఆయకట్టు ఎండకుండా ఉంటుంది సార్, పాత ఆయకట్టు.